మహాపరిశుద్ధుడు అయిన మా పరమ తండ్రి, గడిచిన కాలమంతా నీ రెక్కల నీళ్ళ మమ్మల్ని భద్రపరిచావయ్యా. నీ చిలువు సాటున మమ్మల్ని మరుగుపరిచిన దేవుడా యేసు ప్రభా స్తోత్రముల స్తుతులు నాయన. ఈ మొదటి పునరుద్ధానములో తండ్రి నీతో పాలు పంపులు అయ్యా పొందుకుంటానికి నాయన ఇటు అవకాశం ఇటు తరుణం ఇచ్చిన దేవా స్తోత్రముల నాయన. తరుణముండగానే తయారవమన్నావు స్వామి యేసయ్య. పరిశుద్ధుడా పరమ తండ్రి యేసు ప్రభా స్తోత్రముల స్తుతులయ్యా. దీవించండి, ఆస్వాదించండి నాయన. మా తండ్రి అయిన దేవా యేసు ప్రభయ్యా, మా నాయన కూడి ఉన్న మమ్మల్ని నీకు అప్పగించుకుంటూ సమర్పించుకుంటూ విన్నవిస్తూ బతులాడుకుంటూ నాయన వాక్యంతో మాతో మాట్లాడు స్వామి యేసు ప్రభయ్యా. నీకు స్తోత్రములు స్వామి యేసయ్య. నీ కొందనాలు మరణాతలు సమర్పిస్తూ అయ్యా తండ్రి అయిన దేవదాసయ్య గారిని మాతో ఉంచండి నాయన. పరిశుద్ధులు ఉంచండి, దేవదూతల నుంచి ఇరవై నలుగురు పెద్దలను మాతో ఉంచండి అయ్యా. బైబిల్ మిషన్ బయలుపరిచిన దేవా యేసు ప్రభా నీకే స్తోత్రముల స్తుతులు నాయన. నాటి నుంచి నేటి వరకు అయ్యా కాసి కాపాడి రక్షిస్తూ ఉన్న దేవుడు అయ్యా యేసు ప్రభా స్తోత్రములు నాయన. అయ్యా మీరు దీవించి ఆస్వాదించి నీ రెక్కల నీళ్ళ మమ్మల్ని భద్రపరిచి నీ చిలువు సాటును మరుగుపరచమని తండ్రి వాక్కుతో మాట్లాడమని దేవా వాక్యమై ఉన్న యేసుక్రీస్తు నామమును అడుగుచున్నాను పరమ తండ్రి. మరణాత. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త మూడో అధ్యాయము. ఆ సమయం ఆ సమయముల యందు బాప్తీసమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచూ ఉండెను. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి అని అరణ్యములో కేకవేయ ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తు కొని రండి ప్రభువే మన విందు. ప్రభు జతకిదే సందు, పాప వ్యాధికి మందు. ప్రభు జతకిదే సందు, పాప వ్యాధికి మందు. సభలన్నిటి అందు సంతుష్టి పెంపొందు, సభలన్నిటి అందు సంతుష్టి పెంపొందు. ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తు కొని రండి ప్రభువే మన విందు.
పాపాత్ములందరికీ ప్రభువే స్వయంభుగా బంతి భోజనము ఏర్పరసియున్నాడు. పాపులేక సహ వాసులైన యేసుని దాపుననొక సభగా ధన్యులౌదమో ఇదియే ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు పరుగెత్తుకొని రండి ప్రభువే మన విందు. దేవుని యొక్క వాక్య భాగములో ఆ దినములయందు మరి బాప్తీసమిచ్చు యోహాను, మరి యోహాను గారు అనమాట. యోహాను సువార్త రాసిన యోహాను గారు ఎలిజబెత్తుకిను మరి ఆయన జక్రియా గారికి పుట్టిన వృద్ధాప్య మందు పుట్టిన జక్రియా గారు అనమాట. ఆ దినములయందు బాప్తీసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ఏ రాజ్యం సమీపించుందంట? పరలోక రాజ్యము.
బాక్స్ సంగతి బాక్స్.
మరి ఏ రాజ్యము సమీపించుందంటే పరలోక రాజ్యము సమీపించి ఉన్నది.
ఎన్నో అధ్యాయం అమ్మ అది?
యోహ మత్తయి సువార్త మూడో అధ్యాయం మొదటి నుంచి. మరి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచూ ఉండెను. మరి యోహాను గారు ఎక్కడ ప్రకటించుచున్నాడంట? యూదయ అరణ్యములో దేవుని గురించి మరి ఆయన ప్రకటించుచూ ఉన్నాడనమాట. మరి ఏ మనస్సు పొందమంటున్నాడు? దేవుని యొక్క రాజ్యము, పరలోక రాజ్యము సమీపించింది గనక మనం ఏ మనసు పొందాలంట? మారు మనసు పొందాలి. మరి ప్రభు మార్గము సిద్ధపరసుడి. ఏ మార్గం సిద్ధపరచాలి మనం? ప్రభు యొక్క మార్గాన్ని సిద్ధపరచాలి. ఆయన త్రోవలు సరళము చేయుడి అని అరణ్యములో కేకవేయ ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినవాడు ఇతడే. హల్లెలూయా. మరి అరణ్యములో కేకవేయ ఒకని శబ్దమని ప్రవక్త అయిన యెషయా పూర్వమే మరి చెప్పబడిన మాట మరి ఇతడేనని ఈ అరణ్యములో ఆయన ప్రకటించుచు ఉన్నాడనమాట దేవుని యొక్క వాక్యాన్ని గురించి. మరి పదో వచనంలోనే ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. ఏమంటున్నాడు ఇక్కడ?
ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరునంట ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడును అంటున్నాడు అనమాట. మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తీసం ఇచ్చుచు ఉన్నాను, అయితే నా వెనక వచ్చుచు ఉన్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలో అగ్నితోను మీకు బాప్తీసం ఇచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళెమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను పొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని మరి వారితో చెప్తూ ఉన్నాడనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుడు గురించి ఆయన చెప్తూ ఉన్నాడు యేసు ప్రభు. మరి నా వెనక వచ్చేవాడు ఎవడంటే అంటున్నాడు దేవుడు. మరి నా వెనక వచ్చుచూ ఉన్నవాడు నాకంటే శక్తిమంతుడు. మరి దేవుడి కంటే శక్తిమంతులు ఎవ్వరూ లేరు, కానీ మరి ఆయన నాకన్నా శక్తిమంతుడు నా వెనక వచ్చుచూ ఉన్నాడు. ఆయన చెప్పులు మరి మోయుటకైనాను నేను పాత్రుడను కాను అని యోహాను చెప్తున్నాడు అనమాట. మరి మనల్ని మనం తగ్గించుకోవాలి, దేవుణ్ణి హెచ్చించాలి. ఎవరైతే తగ్గించబడతారో అప్పుడు వాళ్ళు హెచ్చించబడతారని దేవుని యొక్క వాక్య భాగంలో ఉందన్నమాట. ఆ సమయమున యోహాను చేత మరి బాప్తీసము పొందుటకు యేసు గలిలయలోని నుండి యోర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చారనమాట. యేసు ప్రభు ఎక్కడికి వచ్చారు? మరి ఆ సమయమున యోహాను చేత మరి దేవుడయ్యుండి ఆయన ఎవరి చేత బాప్తీసం పొందాలనుకుంటున్నాడంటే మరి యోహాను గారి చేత బాప్తీసం పొందాలని
బాగా చేసుకుంటే దేవుని పని చేసిన అర్థమే. మా నవ్వుతా చేసుకో.
ఇప్పుడే సైకిల్ మీద వెళ్తున్నాను మన పోతున్నాడు.
నీకు వినపడుతుందా?
పొందాలని
షాడు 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 నేను దాటిపోయాను.
మాట్లాడదా?
యేసు గలిలయలో నుండి యోర్దాను దగ్గరనున్న మరి అతని యొద్దకు వచ్చాడు.
మన మన
ఎవరి యొద్దకు వచ్చాడంటే యేసుక్రీస్తు ప్రభువు యోహాను గారి దగ్గరికి వచ్చాడనమాట. ఎందుకు వచ్చారు? బాప్తీసం పొందాలని యేసు ప్రభు యోహాను గారి దగ్గరికి వచ్చాడు. అందుకు యోహాను అంటున్నాడు, నేను నీ చేత బాప్తీసం పొందవలసిన వాడనయ్యుండగా నీవు నా యొద్దకు వచ్చుచూ ఉన్నావా అని ఆయనను నివారింపచూచెను. గాని యేసు ప్రభు అంటున్నాడు, ఇప్పటి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగూ నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చుచూ ఉన్నాడు అనమాట. హల్లెలూయా. కనుక అతడు అలాగూ కానిచ్చినప్పుడంట యేసు మరి బాప్తీసం పొందిన వెంటనే ఎక్కడికి వచ్చాడంటే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చినప్పుడు ఇదిగో ఆకాశమంట తెరవబడింది, దేవుని ఆత్మ పావురం వలె దిగి అతని మీదకు వచ్చుట చూచిందంట.
మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చిందనమాట. హల్లెలూయా. మరి యేసు ప్రభు ఎప్పుడైతే బాప్తీసం పొంది ఒడ్డునకు వచ్చాడో మరి దేవుని యొక్క ఆత్మ ఎట్లా వచ్చిందంట? పావురం వలె వచ్చి యేసు ప్రభు మీద కంట నిలిచిందంట. అప్పుడు ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచు ఉన్నానని ఒక శబ్దము ఆకాశము నుండి మరి వచ్చినట్టుగా మరి దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తున్నాం అనమాట. మరి ఎక్కడ ఆయన ప్రకటించున్నాడంటే యోహాను గారు అరణ్యములో మారు మనసును గురించి మరి ప్రకటించుచు ఉన్నాడనమాట. ప్రభు మార్గమును సిద్ధపరచండి, ఆయన త్రోవలు సరళము చెయ్యండి అని అరణ్యములో కేక వేయచ్చు మరి దేవుని యొక్క రాజ్యాన్ని గురించి మరి ఇక్కడ చెప్పుచూ ఉన్నాడనమాట. పరలోక రాజ్యము మరి సమీపించింది కనుక మనం కూడా ఏం చేయాలంటే మారు మనసు పొందాలి. మన యొక్క మనసు దేవునికి ఇవ్వాలన్నమాట. మరి మన యొక్క మనసులో ఉన్న అడ్డులను బొత్తిగా తొలగించి మన మనసు ప్రభువుకి ఇచ్చి చూడాలంట. హల్లెలూయా. మరి దేవదాస్ అయ్య గారి పాటలో మరి రాసినట్లుగా, ప్రభు భోజనము వలన పాప పరిహారంబు, ప్రభు భోజనము వలన స్వస్థత కార్యంబు, ప్రభుని బల్లకు తెల్ల పావురములున్నట్టు శుభముతో భక్తులు శోభిల్లు చుందురు. ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తుకొని రండి ప్రభువే మన విందు. మహాపరిశుద్ధుడు అయిన మా పరమ తండ్రి యేసు ప్రభు ఈ యొక్క వాక్యాన్ని దీవించి నీవే నాయన ప్రతి ఒక్క బిడ్డ హృదయములో యేసయ్య నిలిచి నాయన ఫలించేలాగా తండ్రి ముప్పది దంతులు, అరవది దంతులు, నూరు దంతులు ఫలించేలాగా సహాయము చేసి నీ కృప మాకు తోడై ఉంచి కూడి ఉన్న బిడ్డలను నీకు అప్పగిస్తూ సమర్పించుకుంటూ విన్నవిస్తూ బతులాడుకుంటూ ప్రార్థనకు ప్రతిఫలము ప్రతి ఉత్తరం పంపించమని తండ్రి అయిన దేవదాసయ్య గారిని మాతో ఉంచమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. మరణాత మరణాతయ్య.
సన్నతమ్మ.